ఫిబ్రవరి అంటే ఇప్పుడు వీడియో షూట్ చేసినప్పుడు మీరు చూడండి. అప్పుడున్న రోడ్డుని పూర్తి స్థాయిలో తొలగించేసిన తర్వాత ఒక లెవెల్ వరకు ఎక్స్‌కవేషన్ చేసుకొని, దానిపైన గ్రావెల్ వేసుకొని, లేయర్ బై లేయర్ గ్రావెల్ వేసుకొని హైట్ పెంచుకున్న తర్వాత ప్రెజెంట్ జీఎస్‌బీ అయితే వేస్తున్నారు. అంటే సబ్‌గ్రేడ్ వేసిన తర్వాత దాన్ని ఒక లెవెల్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే మధ్యలో ఒక రోడ్డు వైపు డివైడర్‌లు కూడా వేసి రెడీ చేస్తున్నారు. ఆ డివైడర్‌లు వేసి రెడీ చేసిన తర్వాత మొత్తం సబ్‌గ్రేడ్ అంతా ఏసిన తర్వాత ఏంటంటే దానిపైన తారు రోడ్డు నిర్మాణం పనులైతే జరుగుతాయి. ముందుగానే లెఫ్ట్ సైడ్ వైపు స్టోమ్ వాటర్ డ్రైన్‌కి సంబంధించిన works, power lines, ICT lines అయన్నీ కంప్లీట్ చేశారు. దాంతో పాటు water supply network, reuse water lines అయన్నీ అండర్‌గ్రౌండ్ చేస్తారు. ఈ రోడ్డంతా మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. 2+2+2గా ఏంటంటే ఒక రోడ్డునైతే రెడీ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే డివైడర్‌లు మొత్తం ఏసిన తర్వాత ఇంకా తారు రోడ్ వేయడం అయితే స్టార్ట్.